Thirty news. Vaikuntha Venkateswara Swamy మహాభిషేకం, పంచామృత అభిషేకాలు. జీవీఎంసీ అరవై ఐదో వార్డు పరిధి వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం పురస్కరించుకుని ఉదయం ఐదు గంటల నుండి మహాభిషేకం, పంచామృత అభిషేకములు నిర్వహించి ప్రత్యేక పూజలు జరిపించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నాడు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. నూట నలభై సంవత్సరాలకు ఒకసారి వచ్చే శ్రవణీ నక్షత్రం శివరాత్రి రోజు రావడం ఎంతో శుభదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వామివారికి పంచామృత అభిషేకాలతో పాటు వివిధ రకాల పళ్ళు రసాలు, కుంకుమ ఆలయ ప్రధాన అర్చకులు రాఘవేంద్ర స్వామి తాతా ఆచార్యులచే మహాభిషేకం నిర్వహించడం జరిగింది. శివరాత్రి సందర్భంగా స్వామివారి ప్రత్యేక అభిషేకములు, దర్శనాలు జరుగుతాయని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మిత్తని అప్పలరెడ్డి, గొరుసు రామలక్ష్మి, కె నాగమణి, జి పద్మావతి, చాముండేశ్వరి, సరగడం సావిత్రమ్మ, చిట్టెమ్మ, మంగమ్మ, హిమజ్జ, లత, భవనమ్మ, రామ, పైడితల్లి, బుజ్జి, లక్ష్మి, కళ, గౌరీ, రూపాదేవి, ఎస్ సావిత్రి, దుర్గా, పద్మ తదితరులు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది.
నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఈరోజు ఎంతో పర్వ పవిత్రమైన రోజు. మరి ఎన్ని సంవత్సరాలకో ఒకసారి వస్తుంది. మన యుగం మీద ఉండగా ఇదే మొదటిసారి చూడడం. ఎందుకంటే అంతటి పర్వ పవిత్రమైన రోజు శివరాత్రి. అలాగే శ్రీమన్నారాయణుడికి శ్రవణ నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం, ఈ రెండు కూడా హరిహరులకి ఇద్దరికి కూడా ఎంతో ఇష్టమైన రోజు, మరి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి అలాగే స్వామివారి అనుగ్రహం అందరికీ భక్తులందరిపైనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అందరమీ కూడా ఎంత అదృష్టవంతులు అంటే ఇద్దరిది కూడా కలిసి వచ్చే రోజు. ఈ యొక్క పంచామృత అభిషేకంలో పాల్గొంటే సర్వ దోషాలు కూడా తొలగిపోయి స్వామివారి తాలూకా అనుగ్రహాన్ని పుష్పలంగా పొందగలమని మరి వేద పండితులైనటువంటి మన పురోహితులు చెప్తున్నారు. అంతటి పర్వదినాన మరి మార్నింగ్ నుంచి కూడా ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో ఉత్తర ద్వారాన్ని ఎలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరుగునున్న విశేషమైన పూజా కార్యక్రమాలు, స్వామివారికి ఈ రోజు జన్మ నక్షత్రాన్న మరి పంచామృత అభిషేకం నిర్వహించడం జరిగింది. మరి ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారి సారథ్యంలో, మరి అలాగే కృష్ణ గారు కానివ్వండి, పార్వతి మరి సోమేశ్వరరావు గారు కానివ్వండి, అలాగే రాజు గారు కానివ్వండి, అలాగే మా సేవకుల రామలక్ష్మి గారు, లక్ష్మమ్మ గారు, పద్మ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన భక్తులు చాలా దూరాభారం నుంచి ఆ శ్రీనివాసుని దర్శన భాగ్యానికి వచ్చిన భక్తులు అనివ్వండి, అందరికీ కూడా స్వామివారి పంచామృత అభిషేకంలో అందరూ పాల్గొనే విధంగా ఈ యొక్క మహా పంచామృత అభిషేకం నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారి తాలూకా అన్నప్రసాదన కార్యక్రమం కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్నప్రసాదన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్వామివారి తాలూకా మహిమేంటో చిన్న ఎగ్జాంపుల్లోనే చెప్తాను. మరి అనగా నిన్నే మరి స్వామివారి ప్రాంగణంలో ఉండి దొంగతనం చేయడం జరిగింది. ఆ దొంగ పదిహేను ఆలయాల్లో ఉండి దొంగతనం చేశాడట. కానీ అన్ని ఆలయాల్లో తప్పించుకున్నట్టుగా ఈ ఆలయంలో తప్పించుకోబోయే కొండ దిగ్గన్లే స్వామి మరి పట్టువేతక దొరికిపోయాడు అంటే అది స్వామి తాలూకా మహిమ, స్వామి తాలూకా విశేషం ఏంటన్నది కూడా అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ పద్ద ఈ పద్నాలుగు ఉండీలు కూడా పద్నాలుగు ఆలయాల్లో దోపిడీ చేసిన ఎవరికి దొరకకుండా తప్పించుకొని తిరిగే దొంగ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి దొంగతనం చేసిన మరుక్షణానికే కొండ దిగబోయేసరికే ఈ దొంగోడు మరి దొరుకు పట్టువే పట్టుకోవడం జరిగింది. మరి అలా లోకంలో ఉన్నటువంటి స్థానికులు మరి అంతటి విశేషంగా స్వామివారి తాలూకా మహిమ మరి నిదర్శనం కూడా మనందరికీ చాటి చెప్పుకునే విధంగా ఆ స్వామి తాలూకా మహిమ తెలుసుకునే విధంగా మన కళ్ళు ముందే కనబడుతూ ఉంటుంది. అంత మహిమగల దేవుడు ఈ.